నీకు పడతానని భయము, మళ్ళీ అట్లకెళ్ళి పోతావు. దూరు దూరు దూరు, దూరిపో, పోతావా అట్లకెళ్ళి? దూరినావా? దూరు, మంచిగా దూరు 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 పో, దాంట్లోకి వెళ్ళి పడతావు పో, దూరిపో, పోరా దాంట్లో నుంచి. అన్ని ఐడియాలు, మస్తు ఐడియాలు ఉన్నాయిరా నీకు. లే దిగు దిగు దిగు. డోర్ కూడా తీసుకోవా? డోర్ వేసిన వేసిన ఎట్లా తీస్తావు తీ, డోర్ ఎట్లా తీస్తావు తీ, తీ డోర్ ఎట్లా తీస్తావు తీ, తీ తీ డోర్ తీ, దూరు దూరు దాంట్లో నుంచే, దూరు దూరు. మస్తు ఐడియాలు ఉన్నాయి నీకు భలేగా.